వివిధ ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ వనపర్తి జిల్లా కేంద్రంలో టీయూసీఐ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కార్మికుల సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని కార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
జిందాబాద్ టీయూసీ జిందాబాద్, జిందాబాద్ టీయూసీ జిందాబాద్, టీయూసీ జిందాబాద్. వర్ధిల్లాలి టీయూసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మిక వర్గానికి 26,000 కనీస వేతనం అమలు చేయాలి, అమలు చేయాలి. కార్మిక వర్గానికి కనీస 26,000 అమలు.
నా పేరు కె సూర్యం, రాష్ట్ర టీయూసీఐ అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గము అనేక సమస్యలు ఎదుర్కొంటుంది. చాలీ చాలని వేతనాలతో కార్మిక వర్గం జీవిస్తుంది. రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చి సంవత్సరాలు దాటినా ఈనాటి వరకు కనీస వేతనాల జీవోలు సవరించలేదు. కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయని దౌర్భాగ్యం ఈనాడు కొనసాగుతుంది. దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా మా కార్మిక సంఘం TUCI trade union centre of India ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నాలు చేసి ప్రభుత్వానికి మరోసారి విన్నవించాలనుకుంటున్నాం. కార్మిక వర్గానికి కనీస వేతనము ఒక మనిషి జీవించాలంటే 26,000 ఉండాలని నిర్దేశించిన నిర్దేశం ప్రకారం వేతనాలు ఇవ్వాలని, ఆ విధంగా జీవోలు సవరించాలని, కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, సామాజిక భద్రత పిఎఫ్లు ఈఎస్ఐలు అమలు చేయాలని ఈ ధర్నాల సందర్భంలో డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఓష్మేకి వచ్చి కనీస సోయిలోకి వచ్చి తక్షణమే కార్మిక వర్గాన్ని ఆదుకుంటుందని మరోసారి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పి అరుణ్ కుమార్, టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీయూసీఐ పిలుపులో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రంలో కార్మిక వర్గంతో ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్లో 2 నెలల నుంచి 6 నెలల వరకు పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ఈ పెండింగ్ వేతనాలు తొందరగా క్లియర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కేజీబీలో పనిచేస్తున్న వాళ్ళకి వాళ్ళందరికీ సంబంధించిన 5 నెలలు కూడా 6 నెలలు పెండింగ్లు ఉన్నాయి. కొత్తగా తీసుకున్న వాళ్ళకి అవి కూడా క్లియర్ చేయాలని చెప్పేసి హెల్త్ డిపార్ట్మెంట్లో, జీపీల్లో, వివిధ రంగాల్లో పనిచేసే అన్ని డిపార్ట్మెంట్లో ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విద్యార్థులు ఉద్యోగులకి పెండింగ్ వేతనాలు ఉన్నాయి, వాటికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మధ్యాహ్నం భోజన వర్గాలు కూడా సంబంధించి బిల్లులు రావట్లేదు, వాళ్ళ వేతనాలు రావట్లేదు. ఆ ఇచ్చే గౌరవ వేతనం కూడా నెలల తరబడి పెండింగ్ పెడితే ఎట్లా బతకాలి కార్మిక వర్గం అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కార్మిక వర్గం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కన్నెరేయడంలో భాగంగానే ర్యాలీ.